భారతదేశ జనాభాలో పై భాగంలో అత్యంత ధనవంతులు, కింద భాగంలో చట్ట ప్రకారం నిరుపేదలుగా గుర్తించబడిన వారు ఉంటారు. ఈ వీరిరువురి మధ్యలో ఈరోజు భారతదేశంలో అత్యధిక సంఖ్యలో మధ్యతరగతి వర్గం వ్యాపించి ఉంది. ఈ మధ్యతరగతి వర్గం ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన చికిత్సలు అవసరమైనప్పుడు ఎక్కువగా ప్రైవేటు హాస్పిటల్స్ మీద ఆధారపడుతోంది. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్లో చికిత్సకయ్యే ఖర్చు భారీగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. పేదవారికి ఏదైనా రోగం వస్తే వారికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే ఆరోగ్యశ్రీ పథకమో ఏదో అందుబాటులో ఉంటుంది. ఆ పథకంతో వాళ్ళు కొంతమేర ప్రైవేట్ హాస్పిటల్స్లోనూ ప్రభుత్వ వైద్యశాలల్లోనూ చికిత్స అందుకుంటారు. ఇంకా ధనికులతో సమస్య లేదు, వాళ్ళ దగ్గర అవసరమైన నిధుల కొరత ఉండదు, వారికి ఎక్కడైనా చికిత్స తీసుకునే సదుపాయం ఉంటుంది. కానీ మధ్యతరగతి వారే ఈరోజు ఎక్కువగా తమ ఆరోగ్యానికి సంబంధించిన చికిత్స అవసరమైనప్పుడు ఆరోగ్య బీమాలపై ఆధారపడుతూ ఉన్నారు. వీరు తాము సంపాదించిన దాంట్లోనే కొంత మొత్తాన్ని ఏటా ఈ ఆరోగ్య బీమా పథకాలకు చెల్లిస్తూ అవసరమైనప్పుడు ఈ చికిత్సకు అయ్యే వ్యయాన్ని ఈ బీమా సంస్థల నుంచి తీసుకుని కొంత వెసులుబాటును పొందుతున్నారు. ఈ ఇటీవల ఐఆర్డిఏ అందజేసిన వివరాల ప్రకారం 85% దగ్గర దగ్గరగా ఆరోగ్య బీమాలను ఈ బీమా సంస్థలు పరిష్కరిస్తున్నాయనేది వాస్తవం. ఇలా దేశంలో ఒక పెద్ద సంఖ్యలో ఉన్న మధ్యతరగతి వారు అటు ప్రభుత్వ వ్యవస్థలపై ఆధారపడకుండా, ప్రభుత్వ ఖర్చుపై ఆధారపడకుండా తమకు తాము స్వంతంగా చికిత్స చేయించుకునే సదుపాయం ఈ ఆరోగ్య బీమాలు కల్పిస్తున్నాయి. ఈ ఆరోగ్య బీమాలు ఏవి ఏదో అది ఒక లగ్జరీ ప్రోడక్ట్గా ఈరోజు పరిగణించబడడం లేదు. అది ఒక అత్యవసరమైన సేవగా ఈ మధ్యతరగతి వారు గుర్తించారు. ఎందరో నెమ్మదిగా ఈ ఆరోగ్య బీమా సదుపాయాన్ని వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే ప్రాణాపాయ స్థితిలో వాళ్ళని కాపాడగలిగేది ఆరోగ్య బీమానే కాబట్టి వాళ్ళు ఏదైనా రోగం పాల్పడిన రోగాన బారిన పడినప్పుడు వారికి సహాయంగా నిలబడేది ఆరోగ్య బీమానే కాబట్టి వారిని ఆర్థికంగా చితికిపోకుండా సంరక్షించేది కూడా ఆరోగ్య బీమానే కాబట్టి నెమ్మదిగా ఈ మధ్యతరగతి వర్గం ఈ ఆరోగ్య బీమాను తీసుకోవడం ఎక్కువగా అలవాటు చేసుకుంటున్నారు. అయితే ఈ ఆరోగ్య బీమాపై కేంద్ర ప్రభుత్వం విధిస్తున్న జిఎస్టీని పరిశీలిస్తే అది 18%కి పరిమితమై ఉంది. అంటే 18% జిఎస్టీ ఆరోగ్య బీమాలపై కేంద్ర ప్రభుత్వం వేస్తోంది. సాధారణంగా ఈ 18% జిఎస్టీని లగ్జరీ ఉత్పత్తులు, సేవలపై కేంద్ర ప్రభుత్వం విధిస్తోంది. ఈ ఆరోగ్య బీమాను కూడా కేంద్ర ప్రభుత్వం ఒక లగ్జరీ ప్రోడక్ట్గా పరిగణిస్తోంది అనేది ఈ 18% జిఎస్టీ స్లాబ్లో దీనిని ఉంచడమే కేంద్ర ప్రభుత్వ ఆలోచన విధానాన్ని స్పష్టం చేస్తుంది. ఒక మధ్యతరగతి కుటుంబం రోజువారీ పోరాటంలో వాళ్ళు కొంత ధనాన్ని దాచుకొని అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించుకోవడానికి, ప్రాణాలను దక్కించుకోవడానికి తీసుకునే ఈ ఆరోగ్య బీమా ప్రభుత్వంపై ఆధారపడకుండా తమ స్వంత కాళ్లపై తాము నిలబడగలిగేలా చేసే ఈ ఆరోగ్య బీమాను కేంద్ర ప్రభుత్వం లగ్జరీ సేవగా పరిగణించి ట్యాక్స్ విధించడంపై గతంలోనూ అన్ని వైపుల నుండి విమర్శలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ఈ ఆరోగ్య బీమాను లగ్జరీ ప్రోడక్ట్గా కాకుండా అత్యవసర సేవగా భావించి దానిపై ట్యాక్స్ను పూర్తిగా ఎత్తివేయాలన్న డిమాండు మధ్యతరగతి వర్గం ఎప్పటి నుండో చేస్తోంది. అయితే ఈ డిమాండు ఎక్కువగా వినవస్తున్న వేళ కేంద్ర ఆర్థిక మంత్రి పలు సందర్భాల్లో తన బాధ్యతను రాష్ట్రాలపై నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వంపై నెట్టివేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇరువురు కలిసి ఈ మొత్తాన్ని రాజకీయ అంశంగా చేసి పారేశారు. దీంతో ఈ ఇరువురికి మధ్యతరగతి వర్గం ఏదైతే ప్రాణాపాయ స్థితిలో తమను కాపాడుకోవడానికి, సంరక్షించుకోవడానికి తీసుకుంటున్న ఈ ఆరోగ్య బీమా దీనిని మరింత ప్రోత్సహించాలి, తద్వారా ప్రభుత్వంపై జనాభాలోని ఒక పెద్ద వర్గం ఆధారపడకుండా ఉంటుంది, తద్వారా ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నిధులు మిగిలి పేదలకు మరింత సేవలు అందించడానికి వీలు కలుగుతోంది అన్న ఆలోచన లేకుండా ఇలా 18% ట్యాక్స్ను ఆరోగ్య బీమాలపై వేయడం మధ్యతరగతి వర్గాన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది.
ఈ వ్యవహారంలో మానవత్వం లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఆ రాష్ట్ర ప్రభుత్వాలు నడుపుతున్న రాజకీయ పక్షాలు ఏవైనా కానీ, అది అధికార పక్షానికి బీజేపీకి సంబంధించిన పార్టీలైనా, ఇతరత్ర ప్రతిపక్షాలకు సంబంధించిన పార్టీలైనా, ఇండియా కూటమైనా, ఎన్డీఏ కూటమైనా అందరూ ఒకే తాటిన నిలబడి మాట్లాడడం ఇది ఒక మధ్యతరగతిని హాస్యాస్పదం చేసే అంశమే. ఎందుకంటే వీళ్ళకి మధ్యతరగతి పెద్ద ఓటు బ్యాంకు కాదనే ఆలోచన ఈ మొత్తం వ్యవహారంలో మనకు కనిపిస్తోంది. పేదలు గంపగుత్తగా ఓట్లేస్తారు, ధనవంతులు అసలు మనల్ని అడగరు, అవసరమైతే మనకే నిధులు ఇస్తారు. ఈ మధ్యతరగతి వర్గం ఇళ్ల నుండి ఓట్లు వేయడానికి రాదు కాబట్టి వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వీళ్ళని నిర్లక్ష్యం చేయవచ్చు అనే భావన ఈరోజు అన్ని రాజకీయ పార్టీల్లో ఈ ఆరోగ్య బీమాకు సంబంధించిన ట్యాక్స్ వ్యవహారంలో వ్యవహరిస్తున్న తీరు స్పష్టం చేస్తుంది. ఈ విషయాన్ని ఇప్పటికైనా మధ్యతరగతి వర్గం గుర్తించాలి. గుర్తించడమే కాకుండా ఈ వ్యవహారంపై ప్రభుత్వాలపై, రాజకీయ పక్షాలపై గట్టి ఒత్తిడి తీసుకురావాలి. తీసుకురానంత వరకు ఈ ఆరోగ్య బీమాను లగ్జరీ సేవగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిగణించి 18% ట్యాక్స్ బ్రాకెట్లోనే వీటిని ఉంచుతాయి. అప్పటిదాకా దీనిపై వాళ్ళు ఆలోచించే పరిస్థితి లేదు. ఎందుకంటే దీన్ని ఒక ధనార్జన మార్గంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి తప్ప ప్రజల ప్రాణాలను కాపాడే మార్గంగా వారు భావించడం లేదు. ఇప్పటికైనా మధ్యతరగతి వర్గం నిద్ర మేల్కొని ఈ ఆరోగ్య బీమాను అత్యవసర సేవగా గుర్తించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలి. ఒత్తిడి తెచ్చి ఈ 18% ట్యాక్స్ రేటును 0% తీసుకుని వెళ్ళేలా, ఎందుకంటే ఇది ప్రాణాలు కాపాడుతోంది, కుటుంబాలను రక్షిస్తోంది, కుటుంబాలు ఆర్థికంగా చితికిపోకుండా కాపాడుతోంది. ప్రభుత్వ బాధ్యత నుండి ప్రభుత్వాలపై మధ్యతరగతి వర్గం ఆధారపడకుండా చేస్తోంది. తద్వారా ప్రభుత్వ వైద్యశాలలపై కొంత భారం తగ్గుతోంది. ఇవన్నీ గుర్తెరిగి మొత్తం లాభాలను క్యాలిక్యులేట్ చేసి దీనిపై గట్టి నిర్ణయం తీసుకునేలా ప్రభుత్వంపై మధ్యతరగతి వర్గం ఒత్తిడి తీసుకురావాలి. తమ తమ సోషల్ మీడియాకే పరిమితం కాకుండా అవసరమైతే రోడ్లపై ఆందోళనలకు వచ్చి ఈ ప్రభుత్వాలను నిలదీస్తేనే ఈ వ్యవహారంపై ఒక పరిష్కారం లభిస్తుంది.